సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతున్న మోసాలు అట్లా ఇట్లా లేవండి. చాలా అంటే చాలా భయంకరంగా ఈ సోషల్ మీడియా వల్ల కానీ మీకు ఎంత ఇదిగా మిమ్మల్ని ఒక ట్రాప్లోకి తీసుకెళ్తున్నారంటే అసలు వాళ్ళకి ఏమీ తెలియవు. ఏ స్ట్రాటజీస్ కానీ ఏ దానికి స్పెల్లింగ్స్ కూడా తెలియవు. వాడు కూడా మార్కెట్ గురించి చెప్పడమే, తెలియని వారిని మోసం చేయడానికి వాడు కూడా ఒక ప్రలోభంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. సో ఈ వీడియోలో ఎలా మోసం జరుగుతుంది అనే ఒక విషయం మీద ఒక 5 మినిట్స్ అయితే మీకు చెప్పబోతున్నా. చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ అయినా తీసుకోండి, షేర్ మార్కెట్ గురించి ఒక రేంజ్లో చెప్తున్నారు. దాంట్లో మీరు ట్రాప్లో పడకూడదు అంటే ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, అక్షరాల 1,80,00,000 షేర్ మార్కెట్లో. ఇది ఎలా సాధ్యం? అది కూడా ఆప్షన్స్లో అంట. ఓకేనా? దీని గురించి మీరు తెలుసుకుంటే మీరు కూడా ఎలా సంపాదించవచ్చు, ఎలా పోగొట్టుకోకుండా ఉండొచ్చు. ఇంకోటి, మనం సంపాదించడం కన్నా మన డబ్బు మార్కెట్లో కానీ ఎక్కడ కానీ పోగొట్టుకోకుండా ఉండడమే ఫస్ట్, దాన్ని గుర్తుపెట్టుకోవాలండి. సో 1.8 కోట్లు ఎలా అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. మిస్టేక్, పొరపాటు మానవ సహజం. మనం ఏం చేసినా ఎంత కరెక్ట్గా ఉన్నా ఎక్కడో ఒకసారి పప్పులో కాలేస్తాం, తప్పు అయితే జరిగిపోతుంది. నార్మల్గా డ్రైవింగ్లో తప్పు జరిగితే ప్రాణాలు పోతాయి. షేర్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్మెంట్లో కానీ ఏం కొంచెం కళ్ళు మూసుకున్నా, ఏం కొంచెం నెగ్లెక్ట్గా ఉన్నా డబ్బులు పోతాయి. మనం కష్టపడి ఎత్తిపెట్టుకున్న డబ్బులు, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం ఎత్తిపెట్టుకున్న డబ్బులు కళ్ళ ముందరే ఈజీగా వెళ్ళిపోతాయి. సో మనం మన ఛానల్, మన Great wealth 4U ఎందుకుంది? మైండ్, మనీ, మార్కెట్ వీటికి సంబంధించి ఉంది. టెక్నికల్గా కానీ ఫండమెంటల్గా కానీ మనీ మేనేజ్మెంట్ ఎలా తెలుసుకోవాలి. నేను ఇప్పుడు ఈ వీడియో చాలా రోజుల తర్వాత మళ్ళీ రావడానికి కారణం తెలుసా? కేవలం మీకోసమే. మళ్ళీ మళ్ళీ మీరు మిస్టేక్ చేస్తున్నారు. అండ్ మళ్ళీ నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలి, మనీ మేనేజ్మెంట్ అంటే ఇవేవి తెలియకుండా మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే పోయేది మీ డబ్బులే. సో ఈ వీడియోలో ఒక 2 నిమిషాలు మీకు మనీ మేనేజ్మెంట్ గురించి చెప్తాను. ఇది చాలా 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 ముఖ్యమండి. ఇది తెలుసుకోకుండా మార్కెట్కి అయితే దయచేసి రావద్దు. నేను మీ అందరికీ ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి. మీలో ఎంతమందికి విప్రో కంపెనీ తెలుసండి? విప్రో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు కదా విప్రో కంపెనీ. 1980లో 100 రూపాయల షేర్ ఉన్న ఈ విప్రో కంపెనీ ఒక్క 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి, చాలామంది ఇన్వెస్ట్ చేశారు అప్పట్లో. ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ అని చాలామందికి గవర్నమెంట్ ఆటోమేటిక్గా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఇప్పుడు అక్కడ 10,000 ఇన్వెస్ట్ చేసి వదిలేసిన వాళ్ళకి ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? అక్షరాల 750 కోట్లండి. 750 కోట్లు పెరిగింది. అంటే అక్కడ 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసింటే ఇక్కడ ఇలాంటివి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పమంటారా, ఒక బ్యాడ్ న్యూస్ చెప్పమంటారా? సరే, అందరూ అంటారు ఫస్ట్ ఆతృత, క్యూరియాసిటీ, ఆతృత. సో మీకు బ్యాడ్ న్యూసే చెప్పేస్తాను, ఓకేనా?
ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో విప్రో కంపెనీ కానీ ఎంఆర్ఎఫ్ కానీ ఇలాంటి కంపెనీస్ మీరు గిన అక్కడ ఇన్వెస్ట్ చేయలేదు కదా, ఇలాంటివి దగ్గర దగ్గర 100-150 బస్సులు మిస్ అయిపోయినాయండి మీకు. మీరు ఆ టైంలో మీరు ఇన్వెస్ట్ చేయలేదు. సరే, ఇప్పుడు కూడా అంటే ఆ టైంలో మీరు ఇన్వెస్ట్ చేసింటే మిస్ అయిపోయినారు కదా, అలాంటివి 150 బస్సులు మిస్ అయిపోయినాయి. అబ్బా, అన్నీ మిస్ అయిపోయినాయా, అన్నీ పెరిగిపోయినాయా అని బాధపడుతున్నారు కదా. సో మీకు ఇంకొక గుడ్ న్యూస్ అయితే నేను ఇవ్వబోతున్నా. అలాంటివే ఇంకా 100 బస్సులు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మీరు ఎక్కడానికి మీరు రెడీయా? చెప్పడానికైతే నేను రెడీ అండి. అలాంటి బస్సులు అంటే ఇప్పటికైనా మీరు ఎక్కారనుకోండి, ఒక 10,000 రూపాయలు కానీ ఎంత ఇన్వెస్ట్ చేసి ఫ్యూచర్లో వదిలేస్తే మీ పిల్లలకి ఒక గ్రేట్ వెల్త్. నా ఛానల్ పేరే గ్రేట్ వెల్త్, అంటే గొప్ప నిధి. మీ పిల్లలకు ఒక గొప్ప నిధి ఇచ్చే ఛాన్స్ మీకైతే ఉంటుందండి. చెప్పలేం, రిటైర్డ్ అయ్యే టైంకి మీకు కూడా అది యూజ్ కావచ్చు, 100% యూజ్ అవుతుంది. లాస్ట్ కాక లాస్ట్ వీడియో నేను పోస్ట్ చేసిన ఒక వీడియో చూడండి. గోల్డ్ సిల్వర్ గురించి నేను ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అది ఎంతవరకు పెరుగుతుంది. నేను ఇచ్చిన టార్గెట్ 100కి 100% రీచ్ అయిందండి. అండ్ అవే కాదు, నేను ఆల్రెడీ ఎన్నో కంపెనీస్ నేను చెప్తున్నాను, 90% ఆఫ్ కంపెనీస్ నేను ఇచ్చిన టార్గెట్స్ అయితే రీచ్ అయ్యాయి. అండ్ మా పెయిడ్ గ్రూప్లో, మన ప్రీమియం గ్రూప్ అని ఒకటి ఉంటుంది, లాస్ట్ చెప్తున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నా, ఆ పెయిడ్ గ్రూప్లో ఇచ్చిన ప్రతి రికమెండేషన్ కూడా అన్నీ పెరిగాయండి. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ పెరిగాయి, ఏ ఒక 5 to 10% తప్ప, అవి కూడా ఫ్యూచర్లో పెరుగుతాయి. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక మల్టీ బ్యాగర్ అంటే ఫండమెంటల్గా టెక్నికల్గా బాగున్న కంపెనీస్ ఒక 3 కంపెనీస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నా. చెక్ 1 2 3 చెక్. ఇలాంటి మంచి పనికొచ్చే విషయాలు, న్యాయంగా ధర్మంగా డబ్బు సంపాదించే మార్గాలు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఇంకా మరెందుకు ఆలస్యం, మొదలెడదామా? Welcome to great wealth for you. అందరికీ నమస్కారం, నేను మీ Satish. Welcome to great wealth for you, financial advisor as well as wealth coach and registered SEBI sub broker అండి. సిన్స్ 10 సంవత్సరాల నుంచి registered sub broker, NISM certified. 20 సంవత్సరాల అనుభవం ఉందండి నాకు షేర్ మార్కెట్లో. మార్కెట్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు, లాభనష్టాలు ఇవన్నీ చూసి చూసి అలసిపోయి, అండ్ ఎలా మోసం చేస్తారో ప్రజల్ని, ఓకేనా, ఆ మోసం నుంచి ఎలా మనం మోసంలో ఇరుక్కోకుండా, ట్రాప్లో ఇరుక్కోకుండా ఎంత నీట్గా ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, ఎలా చేస్తే డబ్బులు పోతాయి, అన్ని విషయాలు మీకు నేను ఫ్రీగా ఈ వీడియోలో చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. మీరు రెడీగా ఉన్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా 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 మీకైతే యూజ్ఫుల్ అవుతుందండి. అంటే ఇలాంటి వీడియోస్ చూసి కొద్దిగా మోటివేషన్ అయిపోయి, ఇంకా సోషల్ మీడియాలో ఎన్నో వస్తుంటాయి వీడియోస్ అన్ని షేర్ మార్కెట్ సంబంధించి, వాళ్ళందరూ చూసి బా రోజుకి 10,000 సంపాదించవచ్చు, రోజుకి 20,000 సంపాదించవచ్చు, ఆప్షన్స్ స్ట్రాటజీస్ తెలుసుకుంటే డబ్బులు బాగా వస్తాయి, ఇదంతా ట్రాష్. ఇవంతా వీడియోలు చూసి మోటివేషన్ అయిపోయి పాపం వాళ్ళు ఎత్తిపెట్టుకున్న డబ్బులన్నీ షేర్ మార్కెట్లో పెట్టి డబ్బులు సంపాదించుకుందామని మీలాంటి వాళ్ళు చాలామంది మార్కెట్లోకి ఎంటర్ అయ్యి డిమాట్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకుంటున్నారు. ఆటోమేటిక్గా డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత మీ నెంబరు కానీ, మీ నెంబరే కాదండి, ఎవరి నెంబర్స్ అయినా ఎట్లా బయటికి పోతాయో తెలియదు, బయటికి వెళ్తాయి, డేటా అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే హైదరాబాద్ నుంచినో లేకపోతే బాంబే నుంచినో లేకపోతే మేము బెంగళూరు నుంచినో మేము కాల్ చేస్తున్నామండి, మేము టెక్నికల్ రీసెర్చ్ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాము, మీకు మంచి రికమెండేషన్స్ ఆప్షన్స్లో ఇస్తాము, వచ్చిన ప్రాఫిట్లో మాకు కొంచెం ఇవ్వండి, మీరు తీసుకోండి, మీ ట్రేడింగ్ అంతా మేమే చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. ఇలాంటి ట్రాప్స్లోకి పడకండి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక కస్టమర్ అండి, హైదరాబాద్లో ఉంటారు. ఆయన దగ్గర దగ్గర ఆయన 74 లక్షల రూపాయలండి, అక్షరాల 74 లక్షలు. ఆయన ఏదో వాళ్ళ ఫ్యామిలీ కోసం మంచి ఇల్లు కట్టుకోవాలా అని ఎత్తి పెట్టుకున్న డబ్బుల్ని ఇలాంటి వాళ్ళు, సార్ మేము బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నామా సార్ అని చెప్తే, మీరు ఇన్వెస్ట్ చేయండి సార్, మేము చెప్తాం, అది కొనండి ఇది అమ్మండి అని చెప్పి వాళ్ళతో డబ్బులు ఇప్పించుకొని అకౌంట్లోకి వేయించి ఏమైంది, ఈ ఆప్షన్స్ ట్రేడింగ్ చేసి జాక్పాట్ ట్రేడింగ్ అండి, ఇది జాక్పాట్ ట్రేడింగ్. వస్తే డబ్బులు ఒకటేసారి వస్తాయి, లేకపోతే మొత్తం జీరో అయిపోతుంది. అట్లా ఫస్ట్ ఒకటే రోజే 38 లక్షల రూపాయలు పోయినాయండి ఫస్టే. మరి ఏం చేశారు సార్, కొద్దిగా స్ట్రాటజీస్ మిస్ అయిపోయినాయి సార్, ఓకేనా, మీరు ఇంకొక 20 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయండి, ఓకేనా, మళ్ళీ మేము ట్రేడ్ చేస్తాము, మళ్ళీ మీకు వచ్చిన ప్రాఫిట్ 100% కొడతాము సార్ అని చెప్పడం జరిగింది. సో పాపం అతను నమ్మారండి, నమ్మి మళ్ళీ 20 లక్షలు పెట్టాడు. ఓవరాల్గా మరి ఏం చేసేది, ఒక 1 or 2 days లోపల మరీ జీరో అయిపోయింది. ఇంక సార్ ఇది కాదు సార్, ఇప్పుడు మంచి బంపర్ ఆఫర్ లాంటి మంచి కాల్స్ వచ్చాయి, ఇదొక్కటి ఇన్వెస్ట్ చేసుకుని అంటే ఓవరాల్గా 75 లక్షలండి. మళ్ళీ ఇంకా తనకి ఏమైపోయిందంటే, సార్ ఏం సార్ ఇంత డబ్బులు పోయినా అంటే మీరు మళ్ళీ పెట్టండి మేము చేస్తాము, ఇదే డైలాగే. నెక్స్ట్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఇది సొసైటీలో ఇప్పుడు చాలా చాలా జరుగుతున్నాయి. మీకు ఎవడు కాల్ చేసినా నాకే వస్తున్నాయి, రోజుకి 10-20 కాల్స్ వస్తున్నాయి. షేర్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారా, మీకు ఆప్షన్స్ కాల్స్ మేము ఇస్తాము, మేము ట్రేడింగ్ చేపిస్తాము. ఫస్ట్ వాళ్ళని తిడతారో ఏం చేస్తారో నాకు తెలియదండి. ఫస్ట్ అలాంటి కాల్స్ కట్ చేయండి, అవాయిడ్ చేయండి. అసలు వాళ్ళు అంత కాదు, మీకు ఒక సింపుల్గా ఒక మాట చెప్తాను. వాళ్ళు అంత సంపాదించే వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఒక 10,000 ఉండదా? ఒక 10,000 పెట్టుకుని వాళ్ళు డబల్ చేసుకుంటే 20,000 అవుతుంది, డబల్ చేసుకుంటే 40,000 అవుతుంది, డబల్ చేసుకుంటే 80,000 అవుతుంది. వాళ్ళు చేసుకోలేకనా వాళ్ళు దాన్ని బెట్టింగ్ ఆడతారండి, బెట్టింగ్, ఓకేనా. ఆ డబ్బుతో వస్తే డబల్ అవుతుంది, డబల్ అయినప్పుడు మీతో ఆటోమేటిక్గా దాంతో ఒక 50% వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. లాస్ అయిందా మార్కెట్ మీదకి దొబ్బేసి సార్ పడిపోయినా సార్ మళ్ళీ పెట్టండి సార్ అంటారు. సో ఇదే ట్రాప్ లేక పడకండి. సేమ్ ఇదే ట్రాప్ ఇక్కడ చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఒక అమ్మాయి లేడీస్ అండి బాగా అట్రాక్ట్ చేసి ఒక బైక్ షోరూమ్ అతనితో ట్రాప్ చేసి అతను దాంట్లోకి పడడం జరిగింది. ఆయన మళ్ళీ తెలుసుకొని పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో అప్పటికే ఆయన ఏమైపోయింది, పుణ్యకాలం కాస్త అయిపోయింది, ఉన్న డబ్బులు మొత్తం మటాష్ అయిపోయినాయి. ఇంకా అప్పుడు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు కూడా, వాళ్ళని ఏం చేస్తారు, డబ్బులు మార్కెట్లో ఆప్షన్స్లో పెట్టి పోగొడితే ఎవ్వరు ఏం చేయలేరండి. ఆ డబ్బులు రాను కూడా రావు, మనకి చాలా కష్టం. ఇలాంటి వీడియోస్ కానీ నా మరి నేను చెప్పను 100% నేనైతే ఆప్షన్స్ చేయండి అని నేను చెప్పను. నా స్ట్రాటజీ వేరు, మీకు ఖచ్చితంగా ఒక రూపాయి సంపాదించే మార్గమే నేను తీసుకొస్తాను తప్ప ఇంకోటి, షేర్ మార్కెట్లో డబ్బులు ఇప్పటికిప్పటికే మీరు సంపాదిస్తారు అని చెప్పేవాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ మాటలు అస్సలు నమ్మద్దండి. మీరు షేర్ మార్కెట్లో ఎంత తొందరగా ఫాస్ట్గా ఎంటర్ అవుతారో ఆప్షన్స్లో అంతకన్నా ఫాస్ట్గా మీరు బయటికి వెళ్తారు డబ్బులు పోగొట్టుకొని. మొత్తం చెప్పాలంటే డాష్ నాకి పోతారు, సంఖ నాకి పోతారు. ఓకేనా? కొన్ని కొన్ని నిజాలు కొంచెం కఠినంగా ఉంటాయండి, తప్పదు. ఎందుకంటే డబ్బులు పోగొట్టుకున్నాక ఆ బాధపడే కన్నా ఇప్పుడే మీరు తెలుసుకొని ఆ ఆప్షన్స్ మాకొద్దు. మార్కెట్ అంటే ఆప్షన్స్ ఒకటే కాదు, చాలామంది చెప్తారు. మీకు ఒక వీడియో, ఒక చిన్న ఒక స్క్రిప్ట్ చూపిస్తాను, ఇది చూడండి.
నెల డబ్బులు సంపాదించాలి అనుకుంటే option trading best. Option trading ని కరెక్ట్ వేలో యూజ్ చేస్తే చాలా మంది నెలకు 10,000 నుండి 40,000 వరకు సంపాదిస్తున్నారు.
తను షేర్ మార్కెట్లో రోజుకి 20,000 సంపాదించచ్చు, ఆప్షన్స్ స్ట్రాటజీస్ తెలుసుకొని బొంగు బోసానం అండి. మీ డబ్బులు పోగొట్టడానికి ఇట్లాంటి నేర్చుకొని చేసుకో, ఇట్లా యాప్లన్నీ వస్తున్నాయి. ఇవంతా ట్రాషే, వాటి జోలికే వెళ్ళకండి. మార్కెట్ అంటే ఆప్షన్స్ ఒకటే కాదు. ఇప్పుడు మీకు ఒక చెప్తాను, ఇంకా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను. షేర్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఎవరంటే ఏదో ఈ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళని వీళ్ళని చూసి టెంప్ట్ అయిపోయి డబ్బులు పెట్టుకుని రాత్రి రాత్రికి మాకు డబ్బులు రావాలని వాళ్ళు తప్ప, మార్కెట్లో డబ్బు సంపాదించిన వాళ్ళు కోట్లల్లో లక్షల్లో ఉన్నారండి. మీకు తెలుసో తెలీదు, 100% మార్కెట్లో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి, తెలివిగా ఆలోచించండి, ఓకేనా? ఇప్పుడు పెద్ద పెద్ద ఎల్ఐసి కంపెనీ తెలుసా మీకు? ఎల్ఐసి అందరికీ తెలుసు. ఎల్ఐసి కంపెనీ అందరితో అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళు ఏందో వేరే బిజినెస్ వ్యాపారాలు చేయరండి, వాళ్ళు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అట్లా ఇన్వెస్ట్ చేసే డబ్బులు 1,00,000 రూపాయలు పెట్టిన వారికి 2 లక్షలు అట్లా డబ్బులు లాభాలు ఇస్తున్నారు, ఓకేనా? వాళ్ళకి ఊరికే వాళ్ళు ఎక్కడ వాళ్ళు వేరే మంత్రాలు చేసి డబ్బు సంపాదించారు, షేర్ మార్కెట్లోనే డబ్బు సంపాదిస్తారు. ఇంకా నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్, తర్వాత ఎన్ని మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి తెలుసా మీకు? కుప్పలకు మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ లాభాలు వస్తున్నాయి. ఇక్కడ డబ్బులు పోగొట్టుకునేది ఎవడు అంటే నువ్వే. డబ్బులు పోగొట్టుకునేది ఎవడు అంటే నువ్వే. నువ్వు తప్ప ఎవరు డబ్బులు పోగొట్టుకోరు. ఈ ఆప్షన్స్ తొందర తొందర వద్దు. మార్కెట్లో వాళ్ళు కొన్ని కోట్లు సంపాదించినారండి. ఇంకా మన రాకేష్ జుంజున్వాలా కానీ, ఫారెన్లో వారెన్ బఫెట్ కానీ వీళ్ళంతా మొత్తుకొని చెప్తారు. స్ట్రాటజీస్ కాదు ఇక్కడ ముఖ్యం, ఓపిక. మార్కెట్లో మంచి కంపెనీ తెలుసుకోవడము, మన కళ్ళ ముందర ఉంటాయి ఆ కంపెనీస్, తెలుసుకోవాలంటే అది పెద్ద కష్టమేం కాదు. షేర్ మార్కెట్ చాలా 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 ఈజీ. మీకు తెలియకపోతే నన్ను అడగండి, ఈ నెంబర్కి, ఈ నెంబర్ ఫోన్ చేసి నాకు అడగండి, నేను చెప్తా. చాలా ఈజీ. జస్ట్ మనం స్థలాలు కొని ఎలాగైతే ఇన్వెస్ట్ చేసి వదిలేస్తామో అదే విధంగా షేర్లు కూడా అంతే. 10 రూపాయలు 50 రూపాయల నుంచి కూడా మార్కెట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కోట్లు కోట్లు అవసరం లేదు. బట్ కాకపోతే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ లాంగ్ టర్మ్ పెట్టుకుంటే చాలు. నెక్స్ట్ ఇంకోటి మనీ మేనేజ్మెంట్. ఊరికే షేర్ మార్కెట్లోకి వచ్చినామా షేర్లు కొన్నామా కాదు ముఖ్యం. నెక్స్ట్ మనీ మేనేజ్మెంట్ గురించి చెప్తాను. అదొక్కసారి మీరు దాని ప్రకారం మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, ఎందుకు రావు డబ్బులు, 100% వస్తాయండి. అండ్ మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారు కాబట్టి మీకు ఒక గుడ్ న్యూస్ అండి.
మీకోసం నేను ఒక మంచి ఫండమెంటల్గా బాగుండి, ఓకేనా, ఫండమెంటల్గా హై ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి ఒక రెండు కంపెనీస్ అయితే మేము మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ వీడియో ఇంకా అయిపోయిందండి, లాస్ట్ వరకు చూడండి, కొంచెం ఉంటుంది. దాంతోపాటు మనము ఈ అన్లిస్టింగ్ షేర్స్ అయితే కొన్ని అమ్మడం జరిగిందండి. మా మీద నమ్మకంతో చాలామంది తీసుకున్నారు. అందులో ముఖ్యంగా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే multi bagger multi bagger multi bagger company ఏదంటే ఎన్ఎస్సి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇలాగ ఓయో కంపెనీ ఇచ్చాను, చాలా కంపెనీస్ అయితే ఇచ్చామండి. కొచ్చిన్ ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ ఇంకా లిస్టింగ్ కాలేదు. లిస్టింగ్ కాకముందే కూడా మనం కొని పెట్టుకోవచ్చు, ఎందుకంటే లిస్టింగ్లో మనకు దొరకచ్చు, దొరకపోవచ్చు. తర్వాత అది పెరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారు అంతే తప్ప దాన్ని ఎవరు కొనలేరు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఓకేనా, నేను ఎక్స్పీరియన్స్ చూసి చెప్తున్నా. మా లిస్టింగ్ అవుతుంది, తక్కువలో ఉంటుంది, కానీ ఎవరు కొనరు. ఇలాగన్నా అయితే మీరు కొని మీరు ఈ డిమాట్ అకౌంట్లో పెట్టేసుకుంటారు. కాబట్టి చెప్తున్నా, ఎన్ఎస్సి షేర్ ఖచ్చితంగా మనకు ఒక 5 ఏళ్ళు పెట్టుకున్నారంటే మినిమం అంటే మినిమం అంటే 5 నుంచి 10 రెట్లు మనకి లాభం వచ్చే ఛాన్స్ ఉన్న కంపెనీ ఏదంటే ఎన్ఎస్సి. ఇప్పటికీ మీకు నేనైతే మీకు ఆ షేర్స్ ఇప్పటికీ నేను ఇప్పిస్తానండి. జెన్యున్గా ఒకే రోజు 2 రోజుల లోపల ఈ షేర్స్ మీ అకౌంట్లో పడతాయి, నాది గ్యారంటీ. బయట ఎన్నో వెబ్సైట్స్ ఉంటాయి, చాలామంది మోసాలు కూడా జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ ఏదో పెట్టాను, ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. అన్లిస్టింగ్ షేర్స్ వేరే బాంబేలో అక్కడ గుజరాత్లో అక్కడ పెట్టుకుంటారు, వెబ్సైట్ పెట్టుకుంటారు, ఆ డబ్బులు వేస్తాము షేర్లు ఇస్తామంటారు, షేర్లు రావు, వాళ్ళ ఫోన్లు పనిచేయవు. సో చాలా జాగ్రత్త అమ్మా, మీరు సంపాదించుకోకపోయినా పర్లేదు కానీ డబ్బు పోగొట్టుకోద్దండి, చాలా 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 ఇంపార్టెంట్. సో నేనైతే 100% జెన్యున్గా నేను చాలామందికి ఇచ్చానండి. ఎన్ఎస్సి షేర్స్ అయితే పెట్టుకోండి సార్, ఎందుకంటే ఎన్ఎస్సి చాలా చాలా పెరిగే కంపెనీ. నేను కూడా దగ్గర దగ్గర 8 లక్షల రూపాయలు ఎన్ఎస్సి అన్లిస్టింగ్ షేర్స్ నా అకౌంట్లో స్టిల్ నేను ఇప్పుడు పెట్టుకున్నానండి. ఎందుకంటే నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి గిఫ్ట్ అయితే నేను ఇవ్వబోతున్నా వాళ్ళకి. ఏంది మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ ఇవన్నీ ఏందంటారా, తెలుసుకోవడం ముఖ్యం. ఈ ఆప్షన్స్లో డబ్బులు వస్తాయి, టక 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 వస్తాయి, అది కాదు ముఖ్యం. మనం షేర్ మార్కెట్లో మంచి షేర్లో ఇన్వెస్ట్ చేస్తే మనీ మేనేజ్మెంట్ చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడు నేను ఏ కంపెనీ చెప్పినా దాంట్లో మినిమం ఒక 5,000 రూపాయల నుంచి 10,000 మధ్య మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. నేను చెప్పినానో, ఇంకోటి చెప్పినాడనో, ఇంకోటి చెప్పినాడనో ఆ కంపెనీ మంచిదా కాదా తెలుసుకోకుండా దయచేసి ఇన్వెస్ట్ చేయకండి. ఆ కంపెనీ మంచిదని మీకు తెలిసిందా, మీరు నేర్చుకున్నారా, అన్నీ తెలుసుకున్న తర్వాత వాటిలో మినిమం 5,000 నుంచి 10,000 మధ్య ఇన్వెస్ట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక కంపెనీ తీసుకుందాం, ఒక కంపెనీలో ఫస్ట్ 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు, ఓకేనా. అది మరీ ఒక 5% కానీ 10% కానీ తగ్గితే అక్కడ మరీ ఒక 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మరీ ఒక 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మరీ ఒక 10% తగ్గితే అక్కడ ఒక 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, మరీ ఒక 10% తగ్గితే అక్కడ ఒక 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి. అంటే 4 సార్లు పడింది, ఒక్కొక్కసారి 10% పన్నా అది ఓవరాల్గా ఆ కంపెనీ 40% పడిందంటే 100 రూపాయల షేరు 60 రూపాయలకి వచ్చింది. కానీ మీరు మొత్తం ఇన్వెస్ట్ చేసిన డబ్బు ఎంత ఉంటుందో తెలుసా? 20,000. ఓకేనా. మీరు మళ్ళీ ఆ కంపెనీలో ఇంకా 10,000 రూపాయలు కూడా మరి ఇన్వెస్ట్ చేసే డబ్బు మన దగ్గర ఉంటుంది. అలాగా మనం ఇన్వెస్ట్ చేస్తే రిస్క్ అనేది తగ్గించినట్లయితే అది.
సో ఏ కంపెనీ అయినా సరే ఫండమెంటల్గా బాగున్న కంపెనీస్, ఏ గ్రూప్ షేర్స్ అండి నేను చెప్పేది, ఏ గ్రూప్ షేర్స్ ఫండమెంటల్గా బాగున్నవి. మ్యాక్సిమం అంటే కరోనా టైంలో కూడా 50% 40% మించి పడలేదు, ఓకేనా. మరీ 50% పన్నా ఎంత పడిందో అంతకంత ఫాస్ట్గా అయితే మళ్ళీ పెరిగిందండి. ఒకసారి మీరు ఏ కంపెనీ అయినా సరే హిస్టరీ ఉంటుంది, గూగుల్లో అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కంపెనీ అయినా సరే ఒక 10 సంవత్సరాలు దాని బతుకేంది, దాని హిస్టరీ ఏంది, ఆ షేర్ ప్రైస్ ఎంత తగ్గింది ఎంత పెరిగింది ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. సో నేను చెప్పడం ఏమంటే ఒక కంపెనీ ఫస్ట్ 5%, ఫస్ట్ 10%లో ఒక 5,000 పెట్టండి, మళ్ళీ తగ్గితే అక్కడ ఒక 10,000 పెట్టండి, మళ్ళీ తగ్గితే అక్కడ ఒక 10,000, మళ్ళీ తగ్గితే అక్కడ 10,000, 10,000 కానీ 5,000 కానీ మీ డబ్బు బట్టి, ఓకేనా. అట్లా 5,000 5,000 పెట్టుకున్నా 20,000 అవుతుంది. ఇంకా నెక్స్ట్ అక్కడ ఇంకో లాస్ట్ నాలుగోసారి ఇంకొక 10,000 ఎక్స్ట్రా పెట్టండి, నష్టమేం లేదు. అంటే ఓవరాల్గా మీరు 30,000 ఇన్వెస్ట్ చేసినట్లు, ఓకేనా. నెక్స్ట్ మార్కెట్ పెరిగితే అక్కడి నుంచి అది పెరిగితే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇదే మనీ స్ట్రాటజీ, మనీ మేనేజ్మెంట్ అంటారు. అండ్ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళ కానీ, ఎల్ఐసి వాళ్ళ దగ్గర కానీ, మన దగ్గర వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి. ఆ డబ్బులో ఇది కంపెనీ మంచిదంటే మంచి, ఎంత మంచిదైనా కూడా ఉండే డబ్బు మొత్తం ఎత్తకపోయి పెట్టరండి. అండ్ ఇంకో విషయం ఏమంటే, నేను మా పెయిడ్ గ్రూప్లో నేను రోజుకి ఒక 2 కానీ 3 కానీ మంచి కాల్స్ ఇస్తుంటా. ఆ కాల్స్ని మీరు దాంట్లో మీరు రోజుకి 5,000 మాత్రమే పెట్టండి. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నా కస్టమర్స్ ఒకేసారి దాంట్లో 10,000, ఒకేసారి దాంట్లో 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు కొంటున్నారు. కొని సార్ నేను ఎక్కువ కొన్నాను సార్ నాకే మెసేజ్ పెడతారు. మళ్ళీ నేను వాళ్ళకి చెప్తాను, సార్ అంత ఇన్వెస్ట్ చేయకండి, ఒక 5,000 మాత్రమే ఇన్వెస్ట్ చేయండి, లేదంటే 5,000 నుంచి 10,000 లోపల మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. 10% తగ్గితే అక్కడ ఎంటర్, దాన్ని మళ్ళీ ఇంకోసారి ఎంట్రీ కావండి, ఓకేనా. ఇంకోటి షేర్ మార్కెట్లో మనం ఎంట్రీ కావడం ముఖ్యం కాదండి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలో కూడా ముఖ్యం. ఊరికే కొన్నామా కొన్నామా పెట్టుకుంటే కాదు, ఎప్పుడు ఎగ్జిట్ కావాలో కూడా చాలా చాలా ముఖ్యం. మా పెయిడ్ గ్రూప్ వాళ్ళకైతే నేను ఇంతవరకు దగ్గర దగ్గర ఒక 1000 మంది పైన సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. నా మీద నమ్మకంతో మా పెయిడ్ గ్రూప్లో అమౌంట్ నాకు పే చేసి, ఓకేనా, పెయిడ్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ నేను ఇస్తున్న కాల్స్, మరి కాల్స్ ఇచ్చిన తర్వాత 2 నెలలకి 3 నెలలకి అన్నీ నేను చెక్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తాను. నా గ్రూప్లో అడగండి కావాలంటే. ఆ ఫీడ్బ్యాక్లో ఏ కాల్ ఎంతలో ఇచ్చినాను, ఇప్పుడు ఎంత ఉంది, పెరిగిందా తగ్గిందా, ఎగ్జిట్ కావాలా లేకపోతే అట్లే పెట్టుకోవాలా, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అయితే ఇస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే పెయిడ్ గ్రూపులు మీరు ఉండరు కదా కొంతమంది, వాళ్ళ కోసం చెప్తున్నా. మీరు ఎందుకంటే నాకు మీరు అమౌంట్ పే చేసి లేకున్నా కూడా మీరు బాగుండాలనే నేను చెప్తున్నా. ఎక్కువ ఎక్కువ దయచేసి ఇన్వెస్ట్ చేయొద్దు. ఎంత మంచి కంపెనీ చెప్పినా, ఎవరు చెప్పినా, మీ ఫ్రెండ్ చెప్పినా ఎక్కువ ఇన్వెస్ట్ చేయకండి. చాలా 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 రాంగ్ అది, ఓకేనా. నేను ఇప్పుడు ఏదైతే మనీ మేనేజ్మెంట్ చెప్పానో, రిస్క్ మేనేజ్మెంట్ చెప్పానో, దీని ప్రకారం మినిమం మీ అకౌంట్లో ఒక 20 షేర్లు కానీ 30 షేర్లు కానీ 40 షేర్లు ఉంటే చాలా మంచిదండి. ఎన్ని షేర్లు ఉంటే అంత మంచిది. అది కూడా ఏ గ్రూప్ షేర్స్ ఉండాలా, మంచివి అయి ఉండాలా. మీరు కూడా ఒకసారి చెక్ చేసి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్. నేను మీకు మాట ఇచ్చిన ప్రకారం ఒక 2 మంచి కంపెనీస్ అయితే చెప్పబోతున్నా, చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు చెప్పినట్టు రెండు కంపెనీస్ అయితే మీ ముందర తీసుకొచ్చాను. అందులో నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అండి. ఇది మెటల్స్ అండ్ మైనింగ్ సంబంధించిన company, government company, government sector.
ఇది మనం ఫైనాన్షియల్గా చూసుకున్నామంటే హై ఫైనాన్షియల్ స్ట్రెంత్, ఇక్కడ చూస్తున్నారు కదా రేటింగ్ ఎలా ఉందో. అండ్ అఫోర్డబుల్ ప్రైస్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మంచి ప్రైస్తో దొరుకుతుంది. అండ్ టెక్నికల్గా చూసుకున్నా కూడా ఇది మంచి సపోర్ట్ లెవెల్స్ అండి. దగ్గర దగ్గర 70% టెక్నికల్ సపోర్ట్ అయితే ఇక్కడ మనకు చూపిస్తుంది. 5 ఇయర్స్గా చూసుకున్నామంటే ఇది 270 రూపాయలు పెరిగింది. ఇప్పుడు మనకి 224 రూపాయలతో అయితే మనకు దొరుకుతుంది. అండ్ ఎందుకు చెప్తున్నానంటే ఇది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూసుకున్నామంటే దగ్గర దగ్గర 210% రిటర్న్స్ అనేది ఇన్వెస్టర్స్కి అయితే ఇచ్చిందండి. అండ్ మనం ఫండమెంటల్గా ఇది ఒక్కసారి చెక్ చేసుకున్నామంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఫైనాన్షియల్ స్టేటస్ కానీ మనం చూసుకున్నామంటే ఓకేనా, return on equity last year 13% ఉంటే ఈ year 29%. Next return on asset ఇది 10% ఉంటే ఇక్కడ 23% వరకు రికవర్ అయింది. ఇక్కడ మీరు గ్రాఫ్ అనేది నీట్గా మీకు కనిపిస్తుంది. Next book value per share కానీ ఎర్నింగ్ పర్ షేర్ కానీ ఓకేనా, లాస్ట్ ఇయర్ 10.8 ఉంటే ఇప్పుడు 28.7. ఇంకా మీకు ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలనుకుంటే మనము ఇన్కమ్ స్టేట్మెంట్ ఒకసారి చెక్ చేద్దాం. ఇయర్లీ వైజ్ చూడండి. ఎస్, ఇది ఇన్కమ్ స్టేట్మెంట్ ఒకసారి చెక్ చేసాం కదా. నెట్ సేల్స్ చూడండి, 2023లో కేవలం 14,000 కోట్లు మాత్రమే ఉంటే ఇప్పుడు ఈ సంవత్సరం 17,000 కోట్లు. అంటే నెట్ సేల్స్ పెరిగినాయి కాబట్టి ఆటోమేటిక్గా నెట్ ప్రాఫిట్ అనేది కూడా పెరుగుతుంది. అంటే 2023లో 1,434 కోట్లు ఉంటే ఇక్కడ 5,730 కోట్లు ప్రాఫిట్ అనేది వచ్చిందన్నమాట. అంటే ఆ కంపెనీకి ప్రాఫిట్ వస్తే ఆటోమేటిక్గా ఈపీఎస్ ఎర్నింగ్ పర్ షేర్ కూడా పెరుగుతుంది. అంటే 2024-23లో 7 రూపాయలు 10 రూపాయలు ఉంటే ఇప్పుడు 31.20 రూపాయలు పెరిగిందనమాట. సో ఈ టైప్లో ఆ కంపెనీ ఫండమెంటల్గా బాగుంది కాబట్టి ఈ షేర్ ప్రైస్ కూడా పెరుగుతుంది. అండ్ కొన్ని పెద్ద పెద్ద ఫైనాన్షియల్ రీసెర్చ్ అనలిస్టులు ఏం చెప్తున్నారంటే 12 మంది అండి ఈ కంపెనీ బులిష్ బై చేసి పెట్టుకోవచ్చు అని అయితే టెక్నికల్గా చెప్తున్నారు. ఈ కంపెనీ మరీ చెప్తున్నా నేషనల్ అల్యూమినియం కంపెనీ అండి. చూస్తున్నారు కదా, నేషనల్ అల్యూమినియం కంపెనీ 224 రూపాయలు ఉంది. ఓకేనా, ఇక్కడ కూడా 220 రూపాయల నుంచి 224 మధ్యలో కొనుక్కోండి. నెక్స్ట్ ఇంకొక 10% తగ్గినా అక్కడ ఒక మీ అమౌంట్ మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోండి. మన మనీ మేనేజ్మెంట్లో ఎలా చెప్పామో అదే ఆ విధంగా కొనుక్కోవచ్చు అనమాట. ఆ నెక్స్ట్ కంపెనీ ఇది బ్యాంక్, ఇది జమ్మూ కాశ్మీర్ అండ్ బ్యాంక్. ఓకేనా, ఇప్పుడు ప్రజెంట్ 107 రూపాయలు అయితే రన్ అవుతుందండి. 117, 118 రూపాయల వరకు ఇది హై పోయింది. ఓకేనా, ఫైనాన్షియల్గా హై ఫైనాన్షియల్ స్ట్రెంత్ కలిగినటువంటి మంచి కంపెనీ. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా అఫోర్డబుల్ వాల్యూ ఉన్నటువంటి మంచి కంపెనీ అండి. టెక్నికల్ సపోర్ట్గా కూడా ఇప్పుడు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. అండ్ 5 ఇయర్స్గా ఇది 117 రూపాయలు పెరిగిందనమాట. సో ఇప్పుడు మనకి 107 రూపాయలు అయితే మనకి రన్ అవుతుంది, దొరుకుతుంది అనమాట. సో ఇది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చూసుకున్నామంటే 272% రిటర్న్స్ అయితే ఇచ్చింది. అండ్ సింపుల్గా చెప్పాలంటే మనకి రెండే రెండు కంపెనీస్ అంటే మంచి కంపెనీస్. ఓకేనా, మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ కింద నేషనల్ అల్యూమినియం కంపెనీ, ఓకేనా, హై ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఫండమెంటల్గా బాగుండే కంపెనీస్ ఇవి రెండు. ఇవి రెండు మీరు తీసి పెట్టుకోవచ్చు లాంగ్ టర్మ్.
Thank you so much. Be wealthy.
చూశారు కదా, ఈ రెండు కంపెనీస్ ఫండమెంటల్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసి మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఇంతకుముందు చెప్పాను కదా, కొంచెం ఓపిక అయినా పర్లేదు, ఓపిక తెచ్చుకొని టైం ఏం నష్టం కాదండి. మరీ ఒకసారి మనీ మేనేజ్మెంట్ చూసుకొని నేను ఎంత చెప్పినా దాని ప్రకారం మాత్రమే ఈ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియో ముగించే ముందర మీకు ఒక విషయం అయితే చెప్తున్నానండి. నేను ఒక పెయిడ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేశానండి. 2900 రూపాయలు ఫీజు అండి. ఓకేనా? 1 ఇయర్ వరకు గురువు లేని విద్య గుడ్డి విద్య ఏం తెలుసుకోకుండా పోయి పోగొట్టుకుండే కన్నా ఒక 2900, అసలు 2900 అమౌంట్ అంటాం. యాక్చువల్గా చెప్తా, తప్పుగా అనుకోద్దండి, చాలామంది లేడీస్ కూడా చూస్తుంటారు ఈ వీడియో, చిన్నపిల్లలు చూస్తుంటారు. కొంతమంది ఉంటారండి మందుబాబులు ఉంటారు, వాళ్ళు ఒక్కరోజు కూర్చుంటే అయిపోతుందండి 2000, 3000, 5000 వరకు అయిపోతుంది. ఓకేనా? అండ్ కొంతమంది ఫుడ్ ఫేవరెట్ ప్రియులు ఉంటారండి, ఒక్క 2 సార్లు కేజీ మటన్, 2 కేజీలు మటన్ తెచ్చుకుంటే అయిపోతుందండి 3000. ఒక చిన్న బర్త్డే కేక్కి 4 కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే అయిపోతుందండి 2000. ఇది పెద్ద ఫీజు కాదు, ఇది పెట్టుబడి. మీకోసం మీరు పెట్టే పెట్టుబడి. ఎక్కడ ఖర్చు పెట్టాలి కాదు, ఎక్కడ ఇన్వెస్ట్. మన కళ్ళు మూసుకొని మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మీ ఇంట్లో ఎన్ని అన్నెసెసరీ వస్తువులు మీరు కొనింటారో ఒక్కసారి ఆలోచించండి. ఇవి పనికొచ్చేటువంటి పనికొచ్చే దాంట్లో పెట్టుబడి పెట్టడం ఎలాంటి నష్టం లేదు. ఈ 2000, ఈ 3000 రూపాయలు మీరు ఇక్కడ ఖర్చు పెడితే ఈ 3000కి దగ్గర దగ్గర 3 లక్షలు సంపాదించుకునే టిప్స్ నేను మీకు 1 ఇయర్లో నేను ప్రొవైడ్ చేస్తాను. నేనే పర్సనల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ నెంబర్కి 2900 రూపాయలు మీరు అమౌంట్ పే చేయండి, ఫోన్పే చేయండి. నాకు ఆ ఫోన్పే రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి, ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది. సో 1 ఇయర్ వరకు మీకు నేను నిఫ్టీలోను 100 కంపెనీస్ నేను ఎక్కువ రీసెర్చ్ చేస్తుంటా, మానిటర్ చేస్తుంటా. ఆ కంపెనీకి సంబంధించి ఎంట్రీ ఇస్తాను, ఎక్కడ కొనాలో ఇస్తాను, ఎక్కడ బయటికి రావాలో కూడా ఇస్తాను. చాలామందికి తెలియదు, ఓన్లీ ఈ వీడియో చూసి కొంటుంటారు, వాళ్ళకి ఎక్కడ బయటికి రావాలో తెలియదు, అట్లా డబ్బులు పోగొట్టుకునేది కూడా ఉంటుంది. సో ఎక్కడ ఎంట్రీ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, ఈ 2 పాయింట్స్ నేను మీకు చెప్తూ ఉంటాను. 1 ఇయర్ వరకు ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ సర్వీస్ ఉంటుందండి, కేవలం 2900 రూపాయలు. ఇది అందరికీ అందుబాటులో ఉండాలని నేను చాలా తక్కువ ఫీజు పెట్టడం జరిగింది. ఇది పెట్టి కూడా 1 ఇయర్ అయింది. దగ్గర దగ్గర 1000 మెంబర్స్ అబోవ్ సబ్స్క్రైబర్స్ నా పెయిడ్ గ్రూప్లో మా జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ the best service అయితే నేను ఇప్పటికీ ఇస్తుంటానండి. మంచి కాల్స్ ఇస్తుంటా. వాళ్ళందరూ ఆ కాల్స్ మినిమం నేను చెప్తా ఎంత పెట్టుబడి పెట్టాలి దాంట్లో, ఎంత పెట్టుబడి పెట్టకూడదు. వాళ్ళు కూడా అడుగుతారు నాకే, సార్ ఇంత కొన్నాను ఓకేనా, ఈ రేట్లో ఎగ్జిట్ అయ్యి ఈ రేట్లో ఎంటర్ అయ్యాను ఓకేనా అని అడుగుతుంటారు. అందరికీ నేను సమాధానం అయితే చెప్తానండి. కొంచెం ఒక 2-3 నిమిషాలు లేట్ కావచ్చు, కానీ 100% రిప్లై అయితే ఇస్తున్నాను, ఇస్తాను కూడా. సో ఇంకా లేట్ వద్దు. మీరు కూడా ఇలాగ జెన్యున్గా మార్కెట్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి 2900 అమౌంట్ టేక్ ఏ వైస్ డెసిషన్ అండి. మీరు లైఫ్ లాంగ్ ఇట్లే డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారా? మంచి గురువు లేని విద్య గుడ్డి విద్యలాగా చేస్తారా మార్కెట్లో? లేకపోతే నీట్గా ఒక 3000 రూపాయలు పోతే పోయిందా, మన మాలాంటి ఒక స్టాక్ మార్కెట్ అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకుంటే దానివల్ల మీకు 100% యూజ్ అయితే ఉంటుంది. ఓకేనా? దాని ప్రకారం మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. మరి నేను మళ్ళీ మళ్ళీ నేను ఒత్తి ఒత్తి చెప్తుంటా, సుత్తి కొట్టినట్టు చెప్తుంటా, ఇది చేయొద్దండి, ఇది చేయొద్దండి, ఇట్లే కొనండి, ఇట్లే కొనండి అని. మీకు కావాల్సింది కూడా అదే. మార్కెట్ మనల్ని టెంప్ట్ చేసేస్తుంది. అది చూస్తా అంటే ఇక్కడికి ఇక్కడికి లాభాలు లక్షల కోట్లు వచ్చినట్టు ఉంటుంది, కానీ పొరపాటు చేసే డబ్బులు మొత్తం జీరో అయిపోతాయి.
అలాంటి టైంలో నాలాంటి వాళ్ళే మీ డబ్బు మిగిలిపెట్టేకి మేము ఉంటామండి, పోగొట్టుకోకుండా కాపాడేకి మేము ఉంటాం. సో that ఇంకా ఆలస్యం వద్దు, ఇప్పుడే మీరు ఈ అమౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేసేసేయండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి, మంచి సర్వీస్ తీసుకోండి, స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసుకోండి, 100కి 100% డబ్బులు వస్తాయండి. నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ మార్కెట్ అయితే సూపర్గా ఉండబోతుంది రాబోయే కాలంలో. ఇంక అయిపోయింది ఈ కాలం అంతా అయిపోయింది. ఇంక నెక్స్ట్ జనాలు మన ఇండియన్ మార్కెట్ మన డబ్బులు ఒక రేంజ్లో మన గ్రోత్ అయితే కల్లారా కనిపిస్తుంది. ఓకేనా? ఒక్కసారి బాగా సూక్ష్మంగా ఆలోచించండి, కళ్ళు మూసుకొని మార్కెట్ ఎట్లా ఉండబోతుంది అని. అంతెందుకండి, ఒక 10 ఏళ్ళ కిందటికి ఇప్పటికీ చూసుకుంటేనే కొన్ని వేల రెట్లు పెరిగిన బస్సులు మిస్ అయిపోయినారు మీరు. ఇప్పుడు కూడా మీరు ఆలస్యంగా చూసుకుంటా ఇట్లే కూర్చొని 3000 ఏం పెడతావులే, ఎందుకు లేబ్బా 3000, పోయి 2 కేజీలు మటన్ తెచ్చుకుంటా, పోయి మందు కూర్చుంటాం, లేకపోతే పోయి పార్టీ చేసుకుంటాం, బర్త్డే కేకులు కోసుకుంటాం అంటే ఇంకా మీరు ఇంక లైఫ్ లాంగ్ మనం అంతే, ఇంకా మనం మారం. ఓకేనా? So that take a wise decision and thank you so much. మీరు మంచి డెసిషన్ తీసుకుంటారు, స్టాక్ మార్కెట్లో బాగా ఇన్వెస్ట్ చేసుకోండి, మంచి ప్రాపర్గా బాగా సంపాదించుకోండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందరకు వస్తాను. ఈ వీడియోలో మంచి జెన్యున్ మంచి సబ్జెక్ట్ మీకు అందింది అంటే ఓకేనా, ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్కి ఒక్క ముగ్గురికి ఈ వీడియో జస్ట్ షేర్ చేసుకోండి చాలు, మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అండి. చాలామందికి డిమాట్ అకౌంట్స్ లేవంటారు, వాళ్ళకు కూడా మేము డిమాట్ అకౌంట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ నెంబర్ కాల్ చేయండి, I want demat అని పెట్టండి, demat account with life long సర్వీస్తో sir నేను ప్రొవైడ్ చేపిస్తాను అండి. ఓకేనా? And thank you so much. Be wealthy, great wealth for you. Jai Hind.